హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏం లేదండి, మీకు ఒక చిన్న వీడియో అనేది మీ ముందుకు వచ్చాను. మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి ఆర్గానిక్ పద్ధతిలోనే ఒక చిన్న సింపుల్ రెమెడీ అనేది చూపించబోతున్నాను. వంటింట్లో ఉన్న వాటితోనే మనం చేసుకోబోతున్నాం. ఇప్పుడు వచ్చేసి వంకాయ వంగ వంకాయలు కూడా పుచ్చులు వస్తుంటాయి కదా, కానీ చాలా పద్ధతి ఈజీ పద్ధతి. ఇదిగోండి వంకాయలు పుచ్చులు రాకుండా ఉండేదానికి కూడా ఒక చిన్న రెమెడీ అనేది చూపించబోతున్నా చూడండి. మనం కిచెన్ వేస్టేజ్ ఇవన్నీ ఇచ్చినా కూడా ఈ వర్షాకాలం ఎందువల్లంటే వంగ మొక్కలు కొంచెం వంకాయలు కాయలేమో వస్తుంటాయి, పుచ్చులు అనేది వస్తుంటాయి. అవి కింద నుంచే మనం రానియకుండా ఏరు పురుగు అలాంటివి పడగనీయకుండా కూడా ఒక సింపుల్ రెమెడీ అనేది చూపించబోతున్నా. అది మనకు వంటింట్లో దొరికిన వాటితోనే ఈజీగా చాలా బాగా పనిచేస్తుంది. నేను ఎప్పుడు ఇచ్చేది ఇది, ఆల్రెడీ నేను వీడియోలో కూడా పెట్టున్నాను. మనం ఏమి ఇస్తే ఎలా ఈ పురుగు అనేది ఇట్లా చేసుకోవడానికి చాలా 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 బాగా పనిచేస్తుంది, చాలా సింపుల్గా పనిచేస్తుంది అనమాట. ఎప్పుడు మనం ఇట్లా వంకాయలు ఇగోండి నాకు కొంచెం పుచ్చులు అనేటివి వస్తూ ఉండయి. వంకాయలు కూడా కొంచెం వర్షాలు ఎక్కువైనా కూడా ఇలా చనిపోవడం. ఇదిగోండి కింద నుంచి మళ్ళీ ఇగుర్లు పెడితే పోదు, కానీ ఇది కట్ చేసేస్తాను నేను ఎప్పుడు కూడాను, ఉంచును. కట్ చేసేస్తే ఇగోండి కింద నుంచి మళ్ళీ ఇగుర్లు పెట్టుకుంటూ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పుచ్చులు రాకుండా ఉండేదానికి మనకి వంటింట్లో దొరుకుతుంది కదా, ఇదిగోండి ఇంగువ. ఇంగువ ఏంటంటే డైరెక్ట్గా వాటర్లో కలు కలిపియచ్చు, లేదనంటే మీకు మొక్క మొదట్లో ఇలా ఉంటుంది కదా వంగ మొక్కలు, నే ఇగోండి వంగ కొంచెం ఇలా తీసేసుకోండి. ఇవి చాలా బాగా పనిచేస్తుంది. ఇట్లా మొక్క మొదట్లో వేసేసింది. ఇటు వేసేస్తే వంగ మొక్కకాయ ఏరు పురుగు కానివ్వండి, పుచ్చులు కానివ్వండి, లేదంటే వాటర్లో కలిపి పైన స్ప్రింగిల్గా చేసినా కూడా పుచ్చు అనేది తగ్గుతుంది, పురుగు కూడా చాలా వరకు తగ్గుతుంది. ఇది ఎందుకంటే మొదట్లో నుంచే ఇస్తే మొక్క అనేది లోపల ఏమన్నా పురుగులు వేరు పురుగులు అలాంటివి ఉన్నా కూడా చాలా వరకు పనిచేస్తుంది. ఇంగువ చాలా బెస్ట్. మనకి ముద్ద ఇంగువ అనేది గడ్డి ఆల్రెడీ నేను ఇచ్చున్నాను కూడా, గడ్డి ఇంగువ అనేది ఉంటుంది కదా, మనం స్ప్రే చేసుకునేటప్పుడు కూడా ఆ గడ్డి ఇంగువ కూడా ఇవి కొంచెం హాట్ వాటర్ వేసి కర్రీ చల్లార్చినాక స్ప్రే చేసామనుకోండి, పుచ్చులు కానీ చాలా వాటికి బెస్ట్ రిజల్ట్స్ అనేది వస్తుంది. ఇంగువ స్మెల్కి చాలా బాగా పనిచేస్తుంది. ప్రతి మొక్క మొదట్లో నేను ఇలా ఇచ్చేస్తాను అన్నమాట. ఇంగువని కొంచెం చల్లేసింది, ఇలా చల్లేసామనుకోండి మొదట్లో ఇలా పెట్టేసి పుచ్చులు తగ్గుతుంది, పురుగు కానీ ఏరు పురుగు కానీ ఎలాంటి ఈ వర్షాకాలం ఎక్కువ వస్తుంది అనమాట ఈ పుచ్చులు అనేది. అలా రాకుండా ఉండేదానికి మనం ముందుగానే మనకు కొంచెం ఎక్కడైనా అట్లా పుచ్చు కనిపించింది అనుకోండి, ఈ ఇంగువ అనేది ఇచ్చేసామనుకోండి డైరెక్ట్గా చాలా బాగా పనిచేస్తుంది. ఇదిగోండి ప్రతి మొక్కకి ఇస్తాను నేను. ఈ వంగ మొక్కలకి ఏరు పురుగు రాకుండా ముందుగానే పుచ్చులు రాకుండా కానీ మనం ఇలా చేసుకుంటే చాలా బెస్ట్ రిజల్ట్స్ అనేది వస్తుంది. చూడండి ప్రతి మొక్కకి వంగ మొక్కలు చేసుకుంటా ఉన్నాం అనుకోండి.
నాకు చిన్న చెట్లైనా కూడా చూడండి వంకాయలు ఎంత బాగా మనం ఇచ్చే కిచెన్ వేస్టేజ్ అయినా ఇంకేమీ లేదు. ఈ వర్షాలు ఎక్కువైనప్పుడు ఇలా పుచ్చులు అనేటివి వస్తూ ఉంటాయి కదా. ఇదిగోండి, నేను రెండు పద్ధతులు చెప్పాను కదా, రెండు పద్ధతులు చేసుకోండి. ఎందుకంటే పైనుంచి స్ప్రింగిల్ చేసినా కూడా పైన చాలా బాగా పనిచేస్తుంది, లేదన్నా కూడా ఇట్లా డైరెక్ట్గా చేసుకున్నా కూడా ఇదిగోండి అసలు ఎంత బాగా చెట్టు నిండా కాయలేను. మనం పెట్టిన ఒక నాలుగు వారాలు ఐదు వారాల నుంచి కాయలు స్టార్ట్. చూడండి ఎంత గుబురుగా వస్తుంది వంగ మొక్క అనేది. కటింగ్లు చేసుకుంటే కింద నుంచి కటింగ్ చేసేస్తే సైడ్ నుంచి ఇలా అంతా వచ్చేస్తుంది. చాలు, ఈ టబ్బుకు ఒక రెండు వంగ మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, వంకాయలు అనేది నాలుగు మొక్కలు చాలు మనకి. ఎప్పుడు వంకాయలు అనేది సంవత్సరం అంతా ఇవి. అందులో వంకాయలు ఏంటంటే సంవత్సరం అంతా ఎక్కడికి కటింగ్ చేసేస్తే మళ్ళీ ఇగుర్లు పెట్టుకొని మళ్ళీ ఎప్పట్లాగే వస్తాయి అనమాట వంగ వంగ మొక్కలు అనేది. ఈ బెస్ట్ రెమెడీ మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్గా వంగ మొక్కలకి మనం ఎలా బెస్ట్ రిజల్ట్స్ చేసుకోవాలో, పుచ్చులు లేకుండా ఎలా చేసుకోవాలనేది చిన్నవి చేసి చూపించాను. ఇంకా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.